ముందుగా దేవాతి దేవునికి నా హృదయపూర్వక వందనాలు చెప్పుచున్నాను. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెప్పుచున్నాను. పాత నిబంధన గ్రంథాన్ని ఐదు భాగాల కింద విభజించము. కొత్త నిబంధన గ్రంథాన్ని నాలుగు భాగాల కింద విభజించారు. పాత నిబంధన గ్రంథాన్ని ఐదు భాగాల కింద విభజించిన గ్రంథాల పేర్లు చెప్పుకుందాం. కొత్త నిబంధన గ్రంథాన్ని విభజించిన గ్రంథాల పేర్లు చెప్పుకుందాం. పాత నిబంధన గ్రంథంలోని గ్రంథాల పేర్లు: ధర్మశాస్త్రంలోని గ్రంథాల పేర్లు ఆదికాండం, నిర్గమకాండం, లేవీయకాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశకాండం. చరిత్రలు చరిత్రలో ఉన్న గ్రంథాల పేర్లు: యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, సమూయేలు మొదటి గ్రంథం, సమూయేలు రెండవ గ్రంథం, రాజులు మొదటి గ్రంథం, రాజులు రెండవ గ్రంథం, దినవృత్తాంతం మొదటి గ్రంథం, దినవృత్తాంతం రెండవ గ్రంథం, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు, యోబు గ్రంథం. నెక్స్ట్ పద్య భాగములు: సామెతలు, కీర్తనలు, ప్రసంగి, పరమగీతములు. నెక్స్ట్ పెద్ద పెద్ద ప్రవక్తలు: యెషయా, యిర్మీయా, ఎలాపా, యెహెజ్కేలు, దానియేలు దానియేలు. చిన్న ప్రవక్తలు: హోషేయ, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నాహూము, హబక్కూకు, జెఫన్యా, హగ్గయి, జెకర్యా, మలాకి. కొత్త నిబంధన గ్రంథంలోని విభజించిన నాలుగు నాలుగు భాగాల్లోని గ్రంథాల పేర్లు చెప్పుకుందాం. సువార్తలు: మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త. సంఘ చరిత్రలు: అపోస్తుల కార్యం. పత్రికలు: రోమియోలకు, ఒకటో కొరింథీయులకు, రెండో కొరింథీయులకు, గలతీలు, ఎఫెసీలు, ఫిలిప్పీయులకు, కొలస్సీయులకు, ఒకటో ఒకటో తెస్సలోనికు, రెండో తెస్సలోనికు, ఒకటో తిమోతి, రెండో తిమోతి, తీతుకు, ఫిలేమోనుకు, హెబ్రీయులకు, యాకోబు, ఒకటో యోహాన్, ఒకటో పేతురు, రెండో పేతురు, ఒకటో యోహాన్, రెండో యోహాన్, మూడో యోహాన్, యూదా, ప్రకటన. అందరికీ వందనాలు.